హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరికీ గుడ్ మార్నింగ్ అను.
అందరికి గుడ్ మార్నింగ్. ఇప్పుడే లేచిన నేను, లేచిన పంపొస్తుంది, నేనైతే పడతాను.
గంగనీళ్ళ వాటర్ అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. లక్ష్మి అయితే వాటర్ అయితే పడుతుంది.
పైన చినుకులు వస్తాయి.
దండకైతే వెళ్దాం అనుకున్నాను, మబ్బు బాగా చేసింది, చినుకులు అయితే వస్తాయి. మళ్ళీ పోయిన తర్వాత వర్షం వచ్చింది అనుకో బేరం బొక్క పడిద్ది. ఇంటికాడ ఉన్న డీజిల్ ఖర్చు అనేది మిగులుతాను. ఇంటి దగ్గరనే ఉన్నాను నేనైతే. సగమైందా లక్ష్మి అయితే మరి బిందె కూడా ఇంట్లో పెడతావా
పెడతా పెడతా.
ఫ్రెండ్స్? లక్ష్మిని అయితే నేను వెయిట్ అయితే లేపనిస్తలేను. చిన్న డబ్బా నీళ్ళు కూడా వెయిట్ లే లేపకుండా నేనైతే ఆ వెయిట్ బా వెయిట్ ఉన్న వస్తువులు నేనే తీసుకుపోతాను. ఇప్పుడు బిందె నింపిన తర్వాత బిందె నేనే తీసుకుపోతా. మా తమ్ముని బిడ్డ బుడుతున్నది కదా, చిన్న బుడత, ఆ బుడతను కూడా ఎత్తుకోదు, నడిపిస్తుంది లక్ష్మి అయితే. ఎత్తుకోవద్దని చెప్పిన, ఎందుకో వెయిట్ అంటే మేడం వెయిట్ లేపదని చెప్పింది. ఫైవ్ కేజీస్ కూడా లేపోదట. ఫైవ్ కేజీస్ అంటే ఎంత ఫ్రెండ్స్, ఒక ఇటుక అంత ఉంటుంది కావచ్చు, ఇటుక కాదు కానీ ఒక సగం ముక్క అంత ఉంటుంది. ఆ ముక్క కూడా లేపోదంట లక్ష్మి. అంత కేర్ తీసుకుంటే బాగుంటుందని చెప్పింది. అందుకే నేను కూడా మేడం మాట జవదాటకుండా అంత కేర్ తీసుకోవాల్సి వస్తుంది. ఏమంటా ఎర్లీ మార్నింగ్ ఇక చినుకులు అయితే చిన్న చిన్నగా వస్తున్నాయి. ఇక వర్షం కూడా ఫుల్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది నాకు, అంత మబ్బు అవుతున్నది. ఇక మా తమ్ముడు కూడా దండకైతే వెళ్ళలేదు, ఇంటి దగ్గరనే ఉన్నాడు. ఏ బుడతా, ఏ బుడతా, నమస్తే నమస్తే చిన్న బుడతా పట్టే మా తమ్ముని భార్య. ఏ పట్టే దా, అత్తవా అత్తవా దా పట్టరా మరి. అమ్మ నీ అత్తున్నా కాదు, నీ అత్త నేనే అత్త అత్త నాగు. ఇప్పుడు ఇది వచ్చేసి మా తమ్ము మా ఇల్లు, ఈ ఇది మా ఇల్లు, పక్క పక్క అంటే మా తమ్ముడి ఇల్లు. ఇది మా ఇల్లు, సేమ్ మా తమ్ముడి ఇల్లు. మా తమ్ముడు ముంగట కాంపౌండ్ వాళ్ళు అయితే సెట్ చేయలేదు, ఎందుకంటే మావానికి ముగ్గురు పిల్లలు, ఇక అంత డబ్బులు లేక ఇబ్బంది అయ్యి పెట్టలేదు. రేకులు అయితే పెట్టేసిండు. ముద్దించుకోకటి ఇటు ఇటు గడ్డం ఇక్కడ సార్. ఫ్రెండ్స్ చూసారు కదా మా పొట్టి ఎట్లా కిస్ ఇస్తుందో. అది చెప్పు ఒకసారి. ఇప్పుడు పెద్దమ్మ దగ్గరికి పోదామా? పోదామా పెద్దమ్మ దగ్గరికి? నేను ఉంటా. పోదామా? పెద్దమ్మ దగ్గరికి. ఇక లక్ష్మి దగ్గరికి అయితే అయ్యో నీళ్ళు రిండి పోతా ఉన్నాయి జిబ్బుకు చిక్కు. ఇప్పుడే లేచి బయటికి వెళ్ళి తెచ్చుకొని వచ్చిన. ఆ బిందె ఇటు బిందె ఇటు పో. ఏ పొట్టి పొట్టి పొట్టాక బిందె కొట్ట ఇటు ఇటు పో. పెడతావా? ఫ్రెండ్స్ మా పొట్టి చూడండి, అగో ఇళ్ళకే ఇడ్లీ అమ్మడానికి అత్తే ఇడ్లీ ఒక ప్లేట్ వేసుకొని తింటుంది. ఓలాలు చిన్న చెల్లెనా పెద్ద చెల్లెనా? ఎట్లా టేస్ట్ మంచిగా ఇడ్లీ?
తింటా
తిన
మరి
తిన. వర్షం వచ్చినట్టు వచ్చింది, బంద్ అయిపోయింది. చిన్న చిన్నగా వస్తున్నాయి చినుకులు అయితే, కానీ ఇంట్రెస్ట్ పోయింది వేరే మీద కూడా. లక్ష్మి పోయిందా ఇంట్రెస్ట్ ఉన్నా? లక్ష్మి పో పో అంటుంది కానీ మళ్ళీ పోయిన తర్వాత వర్షం కొడితే డీజిల్ లాస్ అవుతుంది, నాకు భయం అనిపిస్తుంది. అందుకే పోదలుచుకోలేదు ఈరోజు, ఇంటి దగ్గరనే ఉన్నా. లక్ష్మి అగో ఇడ్లీ తింటుంది. ఫ్రెండ్స్ లక్ష్మి అయితే అన్నం వండడానికి అయితే బియ్యం అయితే రెడీ చేస్తుంది. ఎన్ని చేసినావు? కిలో చేసినావు? అర్ధ కిలో చేసినావు?
అర్ధ కిలో.
సన్నటి బియ్యం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే లక్ష్మి కర్రీకి అయితే షారు చేస్తుందట. చింతపండు షారు ఉంటుంది కదా, ఆ చింతపండు షారు చేస్తుందట. పొద్దుట కర్రీకి అయితే ఏం లేవు. ఈవినింగ్ మరి మార్కెట్కి వెళ్ళి వెళ్ళి ఆయన కూరగాయలు తీసుకొస్తా. ఇప్పుడు షారు తినక కూడా బాగా అవుతుందని లక్ష్మి కూడా ఆ చారు మీద ఇంట్రెస్ట్ వచ్చిందట, అందుకే షారు చేస్తుంది చింతపండు చారు. ఆల్రెడీ ఇక్కడ బియ్యం జరిగింది, బియ్యం పెట్టలేదు ఇంకా. ఫస్ట్ చింతపండు నానేస్తారు, చింతపండు నానేసిన తర్వాత అన్నం వండి షారా చేస్తుందట. ఎంత చింతపండు నానే కడగాల ఫస్ట్. గ్యాస్ అయితే దగ్గర పడ్డది, గ్యాస్ పని అయిపోయినట్టే వెయ్యి రూపాయలు బొక్కే మళ్ళా. లక్ష్మి ఉంటే ఇంట్లో ఖర్చు మనం లక్ష్మి సంపాదించేది, కాకపోతే లక్ష్మి ఇక ఇంటి దగ్గర ఉంటుంది కాబట్టి ఒక్కరిని అన్ని ఖర్చులు చూసుకోవాలంటే తడిచి మోపడి అయిపోతుంది. లక్ష్మి
అవును.
పాపం లక్ష్మి కూడా ఎక్కువ ఖర్చు అయితే పెడతలేదు ఫ్రెండ్స్. నేనైతే మొత్తానికి అయితే ఉల్లిగడ్డలు మిరపకాయ కట్ చేసిన. లక్ష్మి అయితే ఇగో చింతపండు అయితే సోరు చేస్తుంది. ఇప్పుడు చింతపండు చారా చేస్తుంది ఇప్పుడు లక్ష్మి. ఇగో అన్నం కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే మనకు.
చూడు.
చాలా
నేను వస్తా.
అబ్బా పుల్లగా బాగున్నాయి. పోయి పోయి చెమడు ఇది రేపు మొత్తం
ఒకసారి చూడు.
పుల్లగా ఉన్నది అబ్బా. రింపు అది ఇక మళ్ళీ ఇసుకకు రింపు ఇది అంతే, ఓన్లీ ఉట్టి నీళ్ళు రింపు. బాగా పుల్లగా ఉన్నది ఫ్రెండ్స్ ఇది. ఓకే రైట్ ఉన్నా రైట్. గ్యాస్ దగ్గర పడ్డాది. జిబ్బుకు చిక్కు జిబ్బుకు. అవి ఇంకా నీళ్ళు నీళ్ళున్నాయా? అయ్యా వాటర్ ఉన్నాయి. ఇవి లక్ష్మి చింతపులుసు పోసినాక చెప్తాను ఫ్రెండ్స్. ఇవి ఈ ఉల్లిగడ్డలన్నీ చింతపులుసు పోసిన తర్వాత లాస్ట్ మూమెంట్లో వేసుకొని కొద్దిగా మసలు పెట్టి దించితే అయిపోద్ది చింతపులుసు చారు అయితే. కరివేపాకు కూడా వేసిన లక్ష్మి. అన్నమైన బండి గ్యాస్
అదే.
కాలేదా?
ఇప్పుడు లక్ష్మి కారం వేస్తాంది. సరదాకైనా ఏ ఆడపిల్లైనా నిన్ను చూస నిన్ను చూస్తుంటే ఉండగలదే, నిన్నే దాచేసి లేదు పొమ్మంట, నీకై కన్నేసానంట. అరే నిన్నే తాకిందని గాలితోటి రోజు గొడవేనంట, నిన్ను నువ్వైనా నాలాగా ప్రేమించలేవంట. లలల్లా చిన్న పులుసు పోసాయి.
ఆలస్యం ఎందుకు మిత్రమా? పోసాయి చింతపండు షారు దగ్గరలోనే అయిపోయే అవకాశం ఉన్నది అని చెప్పు. మసలు గ్యాస్ ఫుల్ పెట్టేసి వేస్తావా ఉల్లిగడ్డలు? ఇప్పుడు మసలు పెడతావా? రైట్. అన్నం వేస్తావా?
కానీ
ఉల్లిగడ్డలు వేసాయి. లక్ష్మీ షారులో ఉల్లిగడ్డలు వేసేసింది. సప్ప ఉందనే పొట్టి
తప్ప
కలుపు కొంచెం వేపొచ్చిన చేతిలో అవో కాలుతుంది.
కాదు కాదు
ఓబో మా పోగలేదా కాదంటే మా కాలిపిద్దామనే మూతి. ఓబో
కాలేదు.
నువ్వే చూడు, సై చూడు.
ఉప్పు పడుతుంది, ఉప్పు పడుతుంది.
బరా బరాబర్ ఉన్నది. అవసరం లేదు.
ఇంత అంతా వచ్చినాను
అయితే కొద్దిగా వేసుకోవచ్చు కానీ తర్వాత చూద్దాంలే. బాగా అవుతుంది. అయిపోయిందా?
నేను. కానీ
ఒక స్పూన్ ఎత్తా మరి. మూతుంది
కారం కారం బరబర్.
కారం బరాబర్ ఉందా? ఏ చేతులే ఇలా డబ్బా వేసి మొదలు పెడతాను నువ్వు ఎప్పటికీ.
కష్టమవుతుంది అని బాధ. చెంచాలోనే ఉన్నది.
చెంచా తీయాలి కదా. మూతలు పడితే ఎక్కువ పడదు, తక్కువ పడదు తెలియదు. ఘోరంగా మస్తుంది కదా. కలుపుడు అవసరం లేదు, అదే కలుతుంది. నువ్వు కలిపి ఏం చేస్తావు? బాగా గ్యాస్ అయిపోయిందా? అయిపోయింది మంచి. ఫ్రెండ్స్, లక్ష్మి అయితే అన్నం అయితే వడ్డిస్తుంది మార్నింగ్. అరే కటక తెచ్చుకుంటే పోపటి కటక రేపు. ఫ్రెండ్ చూడండి, లక్ష్మి అయితే పొద్దుట అన్నం వడ్డిస్తుంది. అన్నం కాదు లేదా ఇలా గిలా కూరగాయలు ఎప్పటికి ఎందుకు పెడతావు నువ్వు?
గిన్నెనే కాబట్టి పెద్ద పెద్ద గంజులు నేను ఉన్న గంజులు
చాలు నాకు. వేడి వేడిగా పొగలు కక్కుతున్న అన్నంలో చల్లటి షా షారు పోసుకొని తింటే కమ్మగా.
చల్లగా ఉండదు చారు కూడా వేడి.
వే చల్లగా ఫ్రిడ్జ్ పెట్టి కూడా మస్తు ఉంటుంది తెలుసా చేసేది. సరే పెద్ద గంట పెట్టాలి, షారు పెట్టినప్పుడు పెద్ద గంట పెట్టాలి కూరకు.
పెద్ద గంట లేదు లేదు.
సాంబార్ గంట లేదు అయ్యా, సాంబార్ గంట
సాంబార్ గంట పెట్టాలనా?
అది పెట్టాలి మరి.
చాయ్ గంట, చాయ్ గంట పెడతాను.
దాంట్లో ఎన్నిసార్లు ఇరవై సార్లు పోసినా కూడా నాలుగు ఐదు సార్లు. ఫ్రెండ్స్, లక్ష్మి కూడా షార్ అయితే పట్టించుకుంటుంది. ఉల్లిగడ్డ వద్దా?
ఇండియాలో వెళ్తే.
ఫ్రెండ్స్, పొద్దుట అయితే మాకైతే చారుతో అయితే గడిచిపోతుంది. పుల్ల పుల్లగా అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ అయితే చూసారు కదా, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు మీ సపోర్ట్ ఇవ్వండి. Okay friends, bye.
Bye.